ఇంట్లో ఉంటారు. పొలంలో ఆడ ఈడ దావలు కాసుకుంటారు. మళ్ళీ బూకు అబ్బులుగా దించుకు పోతారు.
మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోమన్నదా?
దొంగతనాలు చేసుకొని మళ్ళీ పోతారు.
వాళ్ళు.
వాళ్ళు చీరాల వాళ్ళది.
నిన్నేమనలన్నా? కాదు, నిన్నేమనలన్నా?
నన్ను చెప్పినారంట. ఈ రాదా లోపలికి వెళ్ళి ఆ ఊరికి పోతాడు అమ్మా. అమ్మని ఏమన్నా అన్నారంటే మీరు యాడున్నా బతుకునేది అది వచ్చింది అని చెప్పినట్టు. బొల్లిగా టైం లేదు. చీరాల వాళ్ళది. చీరాల కల్లా అంట.
చీరాల కల్లా? బాగా తెలుసుకున్నావు నువ్వు.
అబ్బులుగా ఇంటికి వస్తే దొంగతనాలు చేసుకుని ఎదుటి బంధువులు లేదా వాళ్ళకి పోయేది.
నీకు పెడుతుందా నీకు?
చెప్పినారు వాళ్ళు. ఆ దాదా ముట్టింది ఒకటే వచ్చేది, పోయేది ఒకటే. ఏమన్నా అన్నారంటే నీ డాడీలో కలిసేస్తాడు అది వచ్చింది. అది అని చెప్పిన డబ్బులు కదా. అమ్మ ఏమనవమ్మ నిన్ను పోతల్లి అంటే బయటగా.
కన్వెంట్ పోయినావా? కన్వెంట్.
మన ఊరికి.
కన్వెంట్ పోయినావా?
వాళ్ళు చెప్పిందట. ఆయన మొత్తం ఏమన్నా అన్నారంటే నీ డాడీలో కాల్చేస్తాడు అది వచ్చింది.
బా, మీ నాన్న పేరు ఎంగటొద్దా? మీ నాన్న పేరు?
మా నాన్న.
ఎంగటొద్దా?
ఇప్పుడు అన్నం పెట్టింది లేదా కుమారక్క నీకు? ఉంది కానీ అన్నం పెట్టింది లేదా?
ఎప్పుడా?
ఇప్పుడు.
పెట్టిందా?
పెట్టిందా? మళ్ళీ బజార్లో పెట్టలేదంటే?
అవునా?
ఏమో నాకేం తెలుసు, నువ్వు చెప్పినావంట పెట్టలేదు నేను అన్నమని. ఏమో తిన్నావో లేదో నీకే తెలుసు.
ఏమో నాకు జ్ఞాపకం లేదు.
చూడట్లా.
తినేదిలా ఏదో కూర్చొని తినలా.
కాదు.
ఉంది, తింటే బాగానేలే.
మతి లేనప్పుడు ఇంట్లో.
మళ్ళీ బజార్లో తినలేదంటావంటనే.
చూడు.
చూడంట నువ్వే చెప్పేది.
బూ తిన్నావు లేదంటున్నావు. పొద్దున్న అంత కాపిస్తాడు నీకు ఇంకేమి లక్షణంగా.
ఆ?
గెజ్జులు, కాళ్ళ కళ్ళాలు, గొంతులు, దావు, ఇవే కమ్మలు పెట్టుకొని బండిగా అలవాటు.
ఆ.
పాట అంటే 10 మంది కూర్చున్నారు.
అబ్బా, 10 మంది.
వాళ్ళు మన తీసుకెళ్ళారు లేదా అప్పుడు ఆయన ఏమన్నా అనేది మన మ్యారేజ్ కాల్ చేస్తారు రొట్టెద్ది అని చెప్పుకుంటారట. ఏమమ్మా నువ్వు పోసావు అంటే.
అవన్నీ ఏం చేసినావు?
ఆ?
కమ్ములు కన్నా.
వాళ్ళు తీసుకెళ్ళ వాళ్ళ డబ్బంది కదా.
వాళ్ళ.
వాళ్ళ తోడుకు అక్కడ తింటే చీరాల కళ్ళు చెప్తా అన్నారు.
కాదువా, గజ్జులు అవన్నీ అక్కడ పోయా? ఆ గజ్జులు అవన్నీ అక్కడ పోయా?
గడ్డిలా?
ఆ.
ఎవరు తీసుకుంటా?
ఎవరికి ఇత్తివే?
నేను ఇచ్చినా, ఎవరు తీసుకుని బయట?
నీ కూతుర్లకి ఇత్తివేమో.
అమ్మా.
నీ కూతురు ఏ కూతురికి ఇవన్నీ?
ఎంతమంది నీ కూతుర్లు? ఎంతమంది వా?
ఏమా.
నీకు పిల్లలు?
చెప్పలేదు.
అబద్ధాలు చెప్పొద్దులే, చెప్పు.
ఇది చెప్తుంది పెద్దమ్మ.
ఎంతమంది పిల్లలు చెప్తే ఇస్తా.
ఎంతమంది కానీ.
నువ్వు చెప్తే నేను ఇస్తా ఎంతమంది పిల్లలని.
నాకు చెప్పలేదు కానీ.
అట్లయితే ఏను.
ఉందా?
ఏను, చెప్తే ఇస్తా.
లేదా?
ఇస్తాలే, చెప్పు.
12 మంది సాగినావు.
ఆ?
అవునా, 12 మందే నీకు? 12 మంది అవా నీకు పిల్లలు? చెప్పు మళ్ళా, పేర్లు చెప్పు.
ఏమో నాకు మాకు
మాకు తెలియదు కదా, అందుకు చెప్పువా.
చేతిలో
పెద్దమ్మ చెప్తుంది. ఆ? చెప్పు.
నాకు జ్ఞాపలే.
యాక్షన్ చేస్తుంది కమలాసన్.
ఏమంటే
ఆ.
ఉంది.